Hello viewers, welcome to Wild Wolf. నేను మీ జాకీర్ హుసేన్. సో ప్రస్తుతం గేమ్ చేంజర్ కోసం మెగా అభిమానులు ఎంతగా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. అయితే గేమ్ చేంజర్ మూవీలో కొన్ని డైలాగ్స్ ఇక తమిళనాడుకి చెందిన ఎంపీ చెప్పి రాసినట్టుగా తెలుస్తోంది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అలానే గేమ్ చేంజర్ నుంచి వచ్చిన ఈ హాట్ కామెంట్స్ ఎంతవరకు నిజం, ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hello.
Game చేంజర్లో తమిళనాడుకి చెందిన ఒక ఎంపీ డైలాగ్స్ రాశారంట. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
గేమ్ చేంజరు ఎప్పటి నుంచో ఊరిస్తున్న సినిమా ఇది యాక్చువల్గా.
ఎస్ సార్, అవును.
ఈవెన్ RRR తర్వాత రావాల్సిన మూవీ RRR వచ్చి వెళ్ళిపోయి కూడా ఆల్రెడీ 2 years అయిపోతుంది, ఆల్మోస్ట్ 1.5 year పైన. సో అప్పటి నుంచి మెగా అభిమానులందరికీ especially global star Ram Charan performance RRRతో మరింత ఎక్కువైంది కదా, క్రేజ్ పెరిగింది. దాని తగ్గట్టుగా చాలా విమర్శకులు కూడా ఎన్టీఆర్ ఇప్పుడు బాగా సూపర్ చేస్తారు, ఆయనకి బాగా పేరు వచ్చేసింది ఆల్రెడీ. బట్ ఈయన ఎలా చేస్తాడు అనే దాని మీద చూస్తే అసలు ఎన్టీఆర్కి ఏమాత్రం తగ్గకుండా ధీటుగా చేశారు. కొన్ని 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 సందర్భాల్లో కొన్ని కొన్ని సీన్స్లో ఆయన్ని డామినేట్ చేసే విధంగా కూడా చేశారన్నట్టు కూడా విమర్శకుల దాన్ని ఏమంటారు ప్రశంసలు కూడా వచ్చాయి. అయితే సో అటువంటి రామ్ చరణ్కి శంకర్ అంటే అసలు ఒక ఇప్పటి నుంచో అంటే శంకర్ గారి డైరెక్షన్కి అతను తమిళేనైనా కూడా తెలుగులోనే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఎస్ సార్, అవును.
ఎందుకంటే భారతీయుడు లాంటి సినిమాలు తమిళనాడులో ఆడకపోయినా భారతీయుడు 1 తెలుగులో బాగా ఆడింది, తెలుగులో మనకు సూపర్ హిట్.
భారతీయుడు, అవును సార్, సూపర్ హిట్ అయింది
అలాగే బాయ్స్ కూడా ఒక యావరేజ్గా ఆడింది, అక్కడ అటర్ ఫ్లాప్. అలాగే చాలా సినిమాలు ఉన్నాయి.
తెలుగులో.
ఇప్పుడు ఈవెన్ అపరిచితులు కూడా తమిళనాడులో కన్నా మనకు తెలుగులోనే ఎక్కువ హిట్ అయిందనమాట. అన్నియన్ అనేదో తీశారు అక్కడ. సో రీసెంట్గా మనోహర్ ఏదైతే ఉందో అది కొద్దిగా మన దగ్గర సరిగ్గా ఆడలేదు, కానీ మిగతా అన్ని సినిమాలు శంకర్ సినిమాలు బాగానే ఆడాయి. సో అటువంటి శంకర్ గారు ఫస్ట్ టైం ఒక తెలుగు అంటే తెలుగు హీరో అంటే south India hero, of course pan India star Ram Charan కూడా గ్లోబల్ స్టార్ అయ్యారు కాబట్టి ఆయనతో సినిమా అనుకున్నారు. ఒక ప్రస్తుత రాజకీయ నేపథ్యంతో అనుకున్న సినిమాని ఎప్పటి నుంచో అది ఊదరగొడుతూనే ఉన్నారు. అయితే మరి ఎన్నో వచ్చేసాయి రాజకీయాలకు సంబంధించిన సినిమాలు. సో మరి రొటీన్గా ఉంటే బాగుండదు కాబట్టి కొత్తగా చూపించాలని ఒక విభిన్నమైన కథతో వస్తున్నారు. దాని టేకింగ్ కూడా చాలా ఒక పవర్ఫుల్ ప్రభుత్వ అధికారిగాను, అలాగే డ్యూయల్ రోల్ కూడా చేయబోతున్నారంట రామ్ చరణ్ ఇందులో.
అవును అవును సార్, అవును.
మొన్న రీసెంట్గా పందిరి కొడుకుల పాత్ర బిగ్ బాస్ ఫైనల్కి వచ్చినప్పుడు కూడా ఆయన అది రివీల్ చేశారు ఆ ట్రైలర్ చూపించినప్పుడు.
తండ్రి కొడుకుల పాత్రలో వస్తున్నట్టు తెలుస్తుంది, అనౌన్స్ చేశారు. Yes sir.
సో దీనికి ఎలా ఉండబోతున్నాయి పవర్ఫుల్గా అనేది ఒకసారి చూస్తే అక్కడ కార్తీక్ సుబ్బరాజ్ అనే అతను కథ బేస్ చేసుకొని చేశారు. ఇప్పుడు దీన్ని కథ ఎప్పుడు కూడా చాలా గొప్పగా ఉంటుంది ఏ సినిమాకైనా, కాకపోతే అంటే మ్యాక్సిమం పెద్ద పెద్ద దర్శకులు ఎంచుకునేవి కూడా.
దాన్ని పిక్చరైజేషన్ ఏదైతే తెర మీద మనకు చూపించి అబ్బా ఏం తీసారా అనిపించేదే డైరెక్షన్.
ఓకే సార్, కొంచెం సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో రామ్ చరణ్ గారు ఇంతకుముందు తెలుగు గారితో రాజమౌళి గారితో వర్క్ చేశారు. సో అయితే ఇప్పుడు రాజమౌళి గారితో ఏ హీరో అయితే హిట్ కొడతాడో ఆ తర్వాత ఎలాంటి డైరెక్టర్తో తీసిన ఫ్లాప్ ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందని ఒక సెంటిమెంట్ నడుస్తుంది. సో అది ఏమన్నా బ్రేక్ చేస్తారంటారా?
ఎందుకు మీరు ఎలా అనుకుంటారు? మొన్న మరి దేవరతో హిట్ కొట్టారుగా ఎన్టీఆర్ గారు, మరి పోయింది కదా.
సినిమా గురించి మనం డిస్కస్ చేస్తున్నాం, సెంటిమెంట్ పోయిందంటారా? అయితే పోయిందంటారా?
అది చెప్పలేము. చాలామందికి ఇంకోటి ఏంటంటే అప్కమింగ్ హీరోస్ ఉంటారు కదా, అప్కమింగ్ హీరోస్ కానీ అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ ఫస్ట్ సినిమా హిట్ అయితే సెకండ్ సినిమా కంపల్సరీ ఫ్లాప్ అని కూడా కొంత ఇండస్ట్రీలో ఇది ఉంది.
అవును
అవన్నీ చెప్పలేమండి. మరి అలాగైతే రాజమౌళి గారికి ఇప్పుడు ఒక ఫ్లాప్ లేదు కదండి,
<laughs> అవును సార్.
అది కరెక్ట్గా చెప్పలేము. సో ఇది ఏంటంటే ఒక చిన్న సెంటిమెంట్, ఏదో ఎవరో ఒక విమర్శకులు రాసిన కథనం ప్రకారం అలా ఫాలో అయిపోతుంటామేమో కానీ అది కాదు. అయితే ఇక్కడ అటువంటి రాజకీయ నేపథ్యము, అలాగే ఒక ప్రభుత్వ అధికారి రాజకీయ నాయకులతో ఢీకొట్టే విధానము, ప్రస్తుత పరిస్థితులకి కళ్ళకు కట్టినట్టుగా తీసిన దానికి సంబంధించి ఏదైతే ఉందో అది మరి కాస్త జాగ్రత్తలు తీసుకుంటున్నారంట. ఎందుకంటే భారతీయుడు 2 డిజాస్టర్ అయిపోయింది, తెలుగులో ఆడలేదు, తమిళ్లో కూడా ఆడలేదు. భారతీయుడు 2 ఎందుకు ఆడలేదు అని అంటే చాలా రీజన్స్ ఉన్నాయి, అది వేరే విషయం.
ఓకే.
సో ఇప్పుడు దానికి బాగా చూపించాలంటే ప్రస్తుత రాజకీయ నేపథ్యం ఉన్న డైలాగ్స్ కానీ, రాజకీయ నేపథ్యం ఉన్న రాజకీయ నాయకుల యొక్క నడవడిక కానీ కళ్ళకు కట్టినట్టుగా చూపించాలంటే అందులో మునిగి తేలిన వాళ్ళని తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఇన్పుట్స్ సలహాలు తీసుకొని శంకర్ గారు డైరెక్ట్ చేశారట. దాంట్లో భాగంగానే ఏదైతే కార్తీక్ సుబ్బరాజు గారు కథ రాశారో కొత్తగా ఉండాలి డైలాగ్స్ అని ఒక కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన ప్రస్తుత మధురై MP Venkatesan గారు ఉన్నారు. ఆయన ద్వారా డైలాగ్స్ రాయించి, అంటే ఆయన బేసిక్గా రైటరు, ఆయనకి ఇంతకుముందు తమిళ సంఘం సంబంధించిన తమిళ సాహితీ అకాడమీ నుంచి కూడా ఏదో పురస్కారం వచ్చిందంట ఆయనకి.
ఓకే.
సో బాగా టచ్. ఇప్పుడు కమ్యూనిస్ట్ భావజాలం ఎలా ఉంటుందంటే ప్రతిదీ ప్రస్తుత పరిస్థితుల్ని ప్రశ్నించేలాగా ఉంటుంది.
అవును సార్, అవును.
కంపల్సరీగా ఒక అంటే మార్క్సిజం అవన్నీ ఎలాగ ఉన్నాయో మన దగ్గర కూడా సిపిఐ సిపిఎం వాళ్ళ నాయకులు ఎట్లా ఎంతగా పవర్ఫుల్గా మాట్లాడుతుంటారో అట్లాంటి భావజాలంతో ఉన్న డైలాగ్స్ రాసిమని ఆయన అడిగారట. ఆయన కూడా ఒప్పుకున్నాడు. అయితే ఇప్పుడు దాన్ని యాజ్ it ఈజ్గా మన తెలుగు నేటివిటీకి ఎంతవరకు డబ్ చేశారనేది ముఖ్యం, అంతే కదా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పట్లో అందమైన అనుభవం ఒక సినిమా వచ్చింది బాలచంద్ర గారిది. అందులో ఏంటంటే కుర్రాళ్ళు ఈ కుర్రాళ్ళు అనే సాంగ్ ఉంటుంది, మీరు వినండి.
ఎస్ సార్, అవును.
అది తమిళ్లో కన్నా తెలుగులోనే సూపర్గా ఉంటుందంట. అది స్వయాన బాలచంద్ర గారే సర్టిఫై చేశారు. మహానుభావుడు, గ్రేట్ డైరెక్టర్, అంటే రజనీకాంత్ గారిని, కమల్ హాసన్ గారిని లాంటి వాళ్ళకి గురువు ఆయన. అటువంటి ఆయన అరే మన తెలుగులో ఎంత బాగా ఎవరు రాశారు అంటే శ్రీశ్రీ గారు ఎవరు రాశారన్నారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
ఓకే.
సో అంటే ఇక్కడికి వచ్చేసరికి మీనింగ్ ఎంత అద్భుతంగా ఉందంటే కుర్రాళ్ళు సాధించి అనుకుంటే ఏది సాధించలేదంటూ ఏమీ లేదు.
అంటే కుర్రా ఆ పాట ఎప్పుడే వినండి, 3 చరణాలు ఉంటుంది ఆ పాట.
అవును సార్.
కుర్రాళ్ళు అంటే నీతులు చెప్పే ముసలాలు, నిన్న మొన్నటి కుర్రాళ్ళు అని చెప్పి ఒక్కొక్క చరణం ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే కుర్రాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, అంటే యూత్ తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనేలాగా ఒక మెసేజ్ మోటివేషనల్ సాంగ్ లాగా ఉంటుందట. తమిళ్లో అంత ఊపు ఉండదంట సాంగ్ మీనింగ్. చూసారు అక్కడ ట్యూన్ అదే, కానీ అక్కడ ఒక అర్థము ఇక్కడ ఒక అర్థం వచ్చేసింది.
ఓకే. అవును సార్.
అలాగే మనకి తమిళ్లో ఆయన అంత పవర్ఫుల్గా రాశాడు కాబట్టి దానికి ధీటుగా ఇక్కడ తెలుగులో ఎవరితో రాయిపిస్తున్నారు, ఎవరితో రాయించారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. యాజ్ it ఈజ్గా అవే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే లిప్స్ కూడా సింక్ అవ్వాలి కదా.
అవును సార్.
కొన్ని కొన్నిసార్లు కామన్ సీన్స్ తీస్తూ ఉంటారు సపరేట్గా.
అవును.
శంకర్ గారు స్పెషల్ ఏంటంటే తమిళ బోర్డు కనబడేసరికి తెలుగు బోర్డు అక్కడ కనబడడం, తమిళ లెటర్స్ కనబడేసరికి తెలుగులో లెటర్స్ కనబడేలాగా ఆయన కొన్ని కేర్ తీసుకున్నారు. ఇప్పుడు ఆయన స్టార్టింగు భారతీయుడు ఒకే ఒక్కడు సినిమాల నుంచి కూడా, మీరు జెంట్ల్మెన్ సినిమాల నుంచి కూడా చూస్తే, ఇప్పుడు భారతీయుడు సినిమాలో కూడా తమిళ్లో చూస్తే భారతీయుడు అని తమిళ్లో సైన్ చేస్తాడు, తెలుగులోకి వచ్చేసరికి భారతీయుడు అని తెలుగులో సైన్ ఉంటుంది.
అవును.
బోర్డులు కూడా విశాఖపట్నం అని, అక్కడ కోయంబత్తూరు ఉంటే లేదా మధురై అనేది ఉంటే ఇక్కడ విశాఖపట్నం అని, రాజమండ్రి అని ఇట్లా మారుస్తూ వస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు అంటే అందరూ డైరెక్టర్లు అలాగే చేస్తున్నారు. అప్పట్లో ఆ ట్రెండ్ స్టార్ట్ అవ్వ ముందు ఆయన అలా చేసేవాడు. అంటే శంకర్ అంత ఫార్వర్డ్గా ఆలోచించేవారు అనమాట డైరెక్టర్ శంకర్ అంటే. సో ఆ తర్వాత మనకి రోబో కూడా ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు, తెలుగులో కూడా చాలా బాగా ఆడింది.
అవును సార్. అవును.
సో అట్లాంటి శంకర్ గారు ఇప్పుడు ప్రాజెక్ట్ పట్టుకున్నారు కాబట్టి ఎంత డిలే అవడానికి కారణం, మరొక పుష్ప కూడా ఎందుకు డిలే అయింది, ప్రతిదీ చెక్కుతూ వచ్చారు సుకుమార్ గారు.
అవును.
సో ఇక్కడ కూడా శంకర్ గారు ఏదైతే ముందు సినిమాలు డిజాస్టర్ అయ్యాయో ఆ డిజాస్టర్ నుంచి ఓవర్కమ్ అవ్వడం కోసం ఖచ్చితంగా డైలాగ్స్ కానీ సీన్స్ కానీ ప్రతిదీ కూడా రామ్ చరణ్ పెర్ఫార్మెన్స్కి ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయాడు కదా, ట్రిపుల్ ఆర్ కాబట్టి ఆ రేంజ్ తగ్గట్టుగా ఆయన యొక్క ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని డైరెక్ట్ చేయాలి.
అవును. గ్లోబల్ స్టార్ కదా సార్.
మామూలు ఒక సాధారణ హీరోగా దృష్టిలో పెట్టుకుని డైరెక్ట్ చేస్తే సరిపోదు ఇప్పుడు. సో అన్నింటినీ మేళవించి చేస్తున్నారు కాబట్టి టైం టేకన్ తీసుకుంది, సంక్రాంతికి వస్తుంది. సో మీరు అన్నట్టు మెగా ఫ్యాన్స్కి పెద్ద ఫీస్ట్ అది, ఫుల్ మీల్స్ దొరకపోతుంది అది.
ఫుల్ మీల్స్ దొరకబోతుందని చెప్పుకోవచ్చు.
ఎస్.
ఓకే.